బాపట్ల జిల్లా Parchur MLA Eluri Sambasivarao Prime 9 news channel క్యాలెండర్ను ఆవిష్కరించారు. ప్రైమ్ 9 యాజమాన్యానికి, సిబ్బందికి, వీక్షకులకు నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. ప్రైమ్ 9 ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిలా నిలవాలని ఆయన ఆకాంక్షించారు.
ఫోటో తీసుకోవాలా ఏంది?
ఇప్పుడు అక్కడికి రావాలంటే కొంచెం టైం పడుతుంది.
ఇంకో బాబు.
చూశాను అది. పర్చూరు నియోజకవర్గ ప్రజలకి, ప్రైమ్ 9 టీవీ ప్రేక్షకాభిమానులకి నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. పర్చూరు నియోజకవర్గ ప్రజలకి, ప్రైమ్ 9 టీవీ ప్రేక్షకాభిమానులకి నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
Prime 9 TV ప్రేక్షకులకు, యాజమాన్యానికి భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు. అట్లాగే మార్టూరు మండల ప్రజలందరికీ కూడా భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు. ప్రజలందరికీ ఈ సంక్రాంతి మీ జీవితాల్లో అందరికీ నూతన ఉత్సాహాన్ని, నూతన ఉత్తేజాన్ని నింపాలని మార్టూరు మండలం తరపున నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.